SKY channel Yogesh వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మరి వాళ్ళ టాపిక్ నందమూరి బాలకృష్ణ, నందమూరి తారక రామారావు గారి అబ్బాయి. మరి ఆయన నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాడు మూర్తల. మరి ఫస్ట్ పిక్చర్ 1974 తాతమ్మ కల. 13-14 సంవత్సరాల వయసులో బాలనటుడిగా ఎంట్రీ ఇచ్చాడు. ఇంకా క్రమక్రమంగా తండ్రితో పోటీ పడి నటిస్తూనే పోటీ పడుతూ ఇక మన ప్రస్థానం సాగింది. వేములవాడ భీమకవి అని, మరి బ్రహ్మర్షి విశ్వామిత్ర, ఇంకే చిత్రాలు రామ్ రహీం, అక్బర్ బాలనటుడిగా ఆయనతో దానవీర శూరకర్ణ, ఇంకా రకరకాల సినిమాల్లో ఆయన నటిస్తూనే రామ్ తండ్రితో పోటీ పడి నటిస్తూనే రౌడీ రాముడు, కొంటి కృష్ణుడితో కూడా రామారావు గారితో కలిసి నటించాడు. ఇక తర్వాత బొబ్బిలి సింహం మీకు తెలిసిందే. బొబ్బిలి సింహం, బంగారు బుల్లోడు, మంగమ్మ గారు మనవడు, మరి దంచవే మేనత్త కూతురు అప్పట్లో పెద్ద హిట్ ఇది. సంక్రాంతి విడుదలై దంచవే మేనత్త కూతుర, ఒడ్లు దంచవే నా గుండె దడదడ, నా గుండె లదర, దంచు దంచు బాగా దంచు. మరి నారాయణ రెడ్డి గారు రాశారు ఆ పాట, అప్పట్లో హిట్ అది. తర్వాత దసరా వచ్చిందంటే దసరా వచ్చిందయ్యా దశనే మార్చిందయ్యా, లారీ డ్రైవరు. ఇంక తర్వాత సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, బొబ్బిలి సింహం, బంగారు బుల్లెడు, మంగమ్మ గారు మనవడు, ముద్దుల మామయ్య, ముద్దుల కృష్ణయ్య, పెద్దన్నయ్య, మా అన్నయ్య, ఇంక రకరకాల సినిమాలో తనదైన బాణిని పలికిస్తూ ఈ మన సినిమాలన్నీ ఒక ఎత్తు. భైరవ దీపం, శ్రీకృష్ణ విజయం, మరి కృష్ణుడిగా నటించాడు. పాండురంగడిలో కృష్ణుడిగా నటించాడు. శ్రీరామరాజ్యంలో రాముడిగా నటించాడు. భైరవ దీపంలో మరి ఒక రాకుమారుడిగా నటించాడు. మరి ఇవన్నీ వైవిధ్యమైన పాత్రలు రకరకాల జానపద పౌరాణిక సాంఘిక తండ్రిలాగే చేస్తూ తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ లెజెండ్ పిల్లలతో ఏంటంటే వాళ్ళతో తన తండ్రితో కూడా పోటీ పడాల్సిన పరిస్థితి వచ్చింది. తండ్రిలాగా అన్ని పాత్రలు వైవిధ్యమైన పాత్రలు చేయగలను. భైరవ దీపంలో శ్రీకృష్ణదేవరాయలుగా మరి ఆ కాలం టైం మిషన్ ఎక్కి వెనక్కి వెళ్తాడు కృష్ణదేవరాయల కాలానికి. కృష్ణదేవరాయలుగా మరి తండ్రికి తగ్గ తనయుడిగా మరి తనదైన ముద్ర వేశాడు. తెలుగు సినీ వినియోగ ఆకాశంలో విన్న పాత్రలు. ఈయన సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఈ సినిమాలు ఒక ఎత్తు. ఇంకా సినిమా ఫ్యాక్షనిజం ఈ బ్యాక్గ్రౌండ్లో తీసిన ఈ సినిమాలు ఇక ఈ ఒక నూతన ఒరవడిని సినీ వినియోగ ఆకాశంలో ఒక నూతన ఒరవడిని సృష్టించాయి.
ఒక 100 సినిమాలకు వచ్చే పేరు ఆయనకి బాలయ్య గారికి ఆ క్రెడిట్ సంపాదించేస్తున్నాడు. మరి నరసింహనాయుడు మా మాస్టర్ కూడా ఎకనామిక్స్ పాఠం వదిలేసి కాలేజీలో ఈ కడప, పులివెందుల, జమ్మలమడుగు, పొద్దుటూరు అనేవాడు. ఈ ఫ్యాక్షనిజం అంతా చూపించేసేవాడు. బాలయ్య బాగా నటించాడు, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు ఈ ఫ్యాక్షనిజం బాగా చూపించారు అది ఇది అని చెప్పేసి మాకు కళ్ళకు కట్టినట్టు ఆ ఫ్యాక్షనిజం, ఈ కత్తులతో నరకడం, బాంబులు విసురుకోవడం ఇవన్నీ చెప్పేవాడు. ఎకనామిక్స్ పాఠం గాలికి వదిలేసేవాడు, వదిలేసి ఈ పాఠం చెప్పేవాడు. ఇది మరి ఆయన కడప నుండి వచ్చేవాడు. ఆ లెక్చరర్ ఆయన విజయవాడలో పనిచేసేవాడు, వృత్తిరీత్యా ఆయన స్వస్థలం కడప అనుకుంటా. ఆయనకి బాగా అది ఆకట్టుకుంది ఆ సినిమా. ఈ పాఠం వదిలేసేవాడు. జమ్మలమడుగు పొద్దుటూరు అన్నప్పుడల్లా ఈ పాఠం గాలికి వదిలేసేవాడు. ఈ ఫ్యాక్షనిజం అంతా మాకు కళ్ళకు కట్టినట్టు చూపించేసి అక్కడ కడప, పులివెందుల, ఈ రాయలసీమ ఫ్యాక్షనిజం అంతా మాకు చూపించేవాడు. బాలయ్య బాగా నటించాడు, బ్రహ్మాండంగా నటించాడు సమరసింహారెడ్డి. ఈ సినిమాలో చాలా బాగా చేశాడు. చూశాను సినిమా అంతా హాల్ హౌస్ఫుల్ అయిపోయింది అది కానీ ఈ బాలయ్య సినిమా గురించి చెప్పేవాడు ఆయన. సరే, బాలయ్య ఆ సినిమా ఆయన రాయలసీమ అటు పెరిగిన వచ్చాడు కాబట్టి మాస్టర్ గారికి ఆ సినిమా బాగా ఆకట్టుకుని ఉండి ఉంటుంది. అది వేరే సంగతి. ఇక ఆయన చెప్పాడు కదా, నేను చూసి అసలు ఏంటా ఈ సమరసింహారెడ్డి నరసింహనాయుడు అని సినిమా నేను చూస్తే నాకు బాగా నచ్చింది. బాగా ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ అది ఇచ్చాడు బాలయ్య. సరే, తెలిసిందే ఆయన డైలాగ్ పలకడంలో కానీ అఖండ కూడా హిట్ అయింది. కరోనా తర్వాత వచ్చి అందరినీ ఆబాల గోపాలం, అందరినీ మువ్వ గోపాల, బాల ముద్దుల కృష్ణయ్య, బంగారు బుల్లుడు, బొబ్బిలి సింహం, రకరకాల భైరవద్వీపం, రకరకాల సినిమాల్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు. ఇక తర్వాత వచ్చిన అన్ని సినిమాల్లోనూ ఆయన తనదైన ముద్ర వేసుకొని అందరినీ ఆబాల గోపాలం, అందరినీ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. మీకు తెలిసిందే. ఏదైనా బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం చాలా హర్షించదగ్గ, తెలుగు వాళ్ళగా మనకి గర్వకారణం, హర్షించదగ్గ విషయం. ఈ అవార్డులు పురస్కారాలు చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, లేకపోతే మోహన్ బాబు కానీ, అవార్డులు వచ్చినప్పుడు వాళ్ళ మీద బాధ్యత అనేది పెరుగుద్ది. పురస్కారం అనేది బాధ్యతని పెంచుద్ది, ప్రోత్సాహం కలుగుద్ది. ఒక పక్క బాధ్యత నెత్తి మీద పడినట్టు అవుద్ది. చాలా బాగా జాగ్రత్తగా మూవ్ అవ్వాలి. ఈ అవార్డు వచ్చిందంటే సొసైటీలో వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడటం, ముందుకు మూవ్ అవ్వడం, మంచి సినిమాలు ఇంకా మంచి తెలుగు చిత్రసీమకు కానీ లేకపోతే మన భారతదేశానికి కొన్ని తెచ్చే చిత్రాలు. ఇప్పుడు తెలుగు చిత్రాలు కూడా డబ్బింగ్ అయ్యి ఇతర స్టేట్స్లో మరి వెళ్తున్నాయి, వేరే లాంగ్వేజెస్లో. మరి గొప్ప విషయం అది. తెలుగు సినిమా ఖ్యాతిని మరి అంతర్జాతీయం అవుతుంది. మరి బాలకృష్ణ గారు ఇంక ఇలాగే ఇంకా హిట్స్ ఫ్లాప్స్ అనేది కామన్ ఎవరి జీవితంలో అన్న హిట్స్ ఫ్లాప్స్, జయాపజయాలు దైవాధీనాలు. రామారావు గారు కూడా అనేవారు. మరి హిట్ వచ్చినా కుంగిపోకుండా, ఫ్లాప్ వచ్చినా కుంగిపోకుండా ముందుకు పోవాలి. ఇంకా మంచి మంచి సినిమాలు ఆయన ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. ఈ కోపతాపాలు లోపాలు అనేది ప్రతి మనిషికి ఉంటాయి. మరి మనిషి అన్నాక లోపం లేని మనిషి అనేది లేదు. మరి మనం ఆ పిక్క బయటికి పండు తింటున్నప్పుడు ఆ పిక్క ఊసేసి గుజ్జు ఎలా తీసుకుంటామో అలాగే మనిషిలో లోపాలు చాలామంది నేను పరిశీలించే కోపం ఉన్న వాళ్ళకి పెట్టే గుణం ఉండడం కూడా నేను చూశాను చాలామందిని. సరిగా ఇవన్నీ మామూలుగా ఈ కోపతాపాలు ఇవన్నీ ఎవరు పట్టించుకోరు అనుకున్న మంచితనం. మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మరి ఎంతోమందికి వైద్యం అందిస్తున్నారు ఆయన బాలయ్య గారు. చాలా గొప్ప విషయం అది. మరి వాళ్ళ అమ్మగారి పేరు మీద స్మరిస్తూ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి చాలామంది పేద రోగులకు, క్యాన్సర్ రోగులకు వైద్యం అందించడం గొప్ప విషయం. క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా, హిందూపురం ఎమ్మెల్యేగా మరి మూడోసారి హ్యాట్రిక్ సాధించాడు ఆయన. హిందూపురం ఎమ్మెల్యేగా కూడా తనదైన ముద్ర వేశాడు. ఆ నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడుతూ ఆయన తనదైన ముద్ర వేశాడు. రాజకీయ కూడా మరి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఇటు నట వారసత్వం నటుడుగా, అటు రాజకీయంగా, ఇటు సోషల్ వర్కర్గా ఒక సేవా కార్యక్రమాలు అవి చేస్తూ మరి బసవతారకం చైర్మన్గా, హాస్పిటల్ చైర్మన్గా వైద్య సహాయం అందిస్తూ ఇంకా ఇలాగే అయినా మంచి మంచి పనులు చేసి తండ్రికి తగ్గ తనయుడిగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు.